ప్రియమైన ప్రియమైన కుటుంబం, నేను అరుణ్ పియస్ మార్కి. ఈ రోజు డిసెంబర్ 25వ తేదీ. ఈ రోజు క్రిస్మస్ పండుగ. మనం ఎందుకు తయారు చేయబడ్డాము? గత సంవత్సరం నుండి మేము అభ్యర్థనను ఎప్పటికీ అంగీకరించము. వీటన్నిటికీ ప్రభువు మార్గశిర మాసంలోని కొత్త శీతాకాలపు రోజున ఏమి చేసినా గాలి చలిలో అదే జరుగుతుంది. మొత్తం క్రిస్మస్ సీజన్. ఇప్పుడు క్రిస్మస్ పండుగలు, ఆటలు, రెస్టారెంట్లు మొదలైన వాటితో 12 రోజులు జరుపుకుంటారు. మొదటి బైబిల్ పద్యం 1 తిమోతి అధ్యాయం 6 వచనం 6. అయితే సంతృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభం. ఇతర అనువాదాలు దీనిని కొద్దిగా భిన్నంగా చెప్పవచ్చు, కానీ ప్రధాన సందేశం అలాగే ఉంటుంది. దేవునికి అంకితమైన జీవితంలో సంతృప్తిని కనుగొనడం విలువైన మరియు ప్రతిఫలదాయకమైన అన్వేషణ. రెండవ బైబిల్ పద్యం మత్తయి అధ్యాయం 1 వచనం 23. ఇదిగో, కన్యక ఆమె కడుపులో ఉండి ఒక కుమారుని కంటుంది, మరియు వారు అతనికి ఇమ్మాన్యుయేల్ అని పేరు పెడతారు. దీనిని దేవుడు మనతో అని అనువదించారు. మూడవ బైబిల్ పద్యం లూకా అధ్యాయం 1 వచనం 23. మరియు అతని అర్చక సేవ యొక్క రోజులు పూర్తి అయినప్పుడు అతను తన ఇంటికి వెళ్ళిపోయాడు. నాల్గవ బైబిల్ పద్యం 1 జాన్ అధ్యాయం 1 వచనం 7. అయితే ఆయన వెలుగులో ఉన్నట్లు మనము వెలుగులో నడుచినట్లయితే మనము ఒకరితో ఒకరు సహవాసము కలిగియున్నాము మరియు ఆయన కుమారుడైన యేసు రక్తము సమస్త పాపముల నుండి మనలను శుద్ధి చేస్తుంది. పాపం నుండి ప్రక్షాళన. యేసుక్రీస్తు రక్తము క్షమాపణ మరియు శుద్ధీకరణను అందిస్తూ వెలుగులో నడిచేవారిని నిరంతరం శుభ్రపరుస్తుంది. చివరి బైబిల్ పద్యం కీర్తన అధ్యాయం 107 వచనం 1. ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పండి, ఎందుకంటే ఆయన మంచివాడు, ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఈ పద్యం కృతజ్ఞతకు పిలుపు, దేవుని స్వాభావికమైన మంచితనాన్ని మరియు శాశ్వతమైన ప్రేమను గుర్తిస్తుంది. ఇది మొత్తం కీర్తనకు స్వరాన్ని సెట్ చేస్తుంది. ఇది దేవుని విమోచన యొక్క వివిధ ఉదాహరణలను వివరిస్తుంది మరియు నిరంతరం కృతజ్ఞతలు తెలియజేయడాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రార్థిద్దాం. ఓ తల్లి మేరీ, ఓ తండ్రి జోసెఫ్, ఓ బేబీ జీసస్. ఈ రోజు డిసెంబర్, ఇది 2024 సంవత్సరంలో చివరి నెల. యేసు రొట్టె మరియు ద్రాక్షారసాన్ని ఆశీర్వదించాడు మరియు వాటిని తన శిష్యులతో పంచుకున్నాడు. అవి తన శరీరం మరియు రక్తమని వారికి చెప్పాడు. తన జ్ఞాపకార్థం ఈ వేడుకను పునరావృతం చేయాలని ఆయన తన అనుచరులకు పిలుపునిచ్చారు. ఆమెన్. నా యూట్యూబ్ ఛానెల్ని మర్చిపోవద్దు.